నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ జర్నలిస్ట్ సూరన్న. ప్రస్తుతం నేను trust cars one two one twenty three అనే ఒక పెద్ద, ఇది ఒక షాప్ అనుకోండి, ఇది ఒక మార్కెట్ అనుకోండి, మీరేమన్నా అనుకోండి, ఈ ప్రదేశాన్ని ఉన్నాను నేను. అయితే చాలామంది కార్లు కొని మోసపోతారు. ఫేక్ కార్లు అంటే డీజిల్ కార్ అని, పెట్రోల్ కార్ అని ఇలా కొనేసి చాలా సమస్యలున్న కార్లను కొనేసి చాలామంది మోసపోతారు. అలా ఎవరు మోసపోవద్దని నిజాయితీగా నిబద్ధతగా పనిచేసే ఒక వ్యక్తి ఉన్నాడు. ఆ అన్నని మీకు పరిచయం చేస్తాను. నేను ఇప్పుడే రావడం జరిగింది. వాస్తవానికి చాలామంది ట్రస్ట్ కార్లు వచ్చి కార్లు కొంటానులాట. సోషల్ మీడియాలో వైరల్ అయితే వాస్తవం ఎంత, నిజం ఎంత, నిజంగా ఇక్కడ కార్లు కొనచ్చా, కొంటే ఎలాంటి ప్రాబ్లమ్స్ రావా, మరి ఎంత రేట్లు ఉన్నాయి, ఏంది కథ అనేది నేను మీకు చెప్పబోతున్నా. ఇది ఎక్కడో లేదండి, హైదరాబాద్లోని హబ్సిగూడ మెట్రో అనుకుంటే తెలుసు అనుకుంటా. హబ్సిగూడ మెట్రో హబ్సిగూడ మెట్రో పక్కనే పెద్ద గల్లీ ఉంటుంది. ఈ నాచారం వెళ్ళే రూటు వైజయంతి మూవీస్, ఆ వైజయంతి థియేటర్ ఉంది. అంతమంది రిలయన్స్ ఆపోజిట్ పక్కనే ESI హాస్పిటల్ ఉంది. నాచారం అంటే ఎక్కడో దూరం కాదండి, ఇదే హబ్సిగూడ నుంచి నాచారం వెళ్ళే రూట్లో ESI హాస్పిటల్ పక్కన. కాబట్టి అడ్రస్ పదే పదే చెప్తున్నా, నోట్ నోట్ చేసుకుంది. ESI హాస్పిటల్ పక్కనే ఉంది. ఒకసారి మనం కనుక్కుందాం, నిజంగా ఇక్కడ కార్లు బాగుంటాయా బాగుండవా, సామాన్యులు కారు కొనగలరా అనే క్వశ్చన్ మార్క్ ఉంటుంది. ఎస్, కొనగలరని ఆయన చెప్తాడా చెప్పడా ఆయన అడిగి తెలుసుకుందాం. నేనేదో చెప్తే సెల్ఫ్ డబ్బా అంటారు, సెల్ఫ్ డబ్బా కాదు. మరి చూద్దాం ఎన్ని రేట్లలో కారు ఉంది, ఎంత రేట్లలో కారు ఉంది, లక్ష బడ్జెట్లు ఉందా, రెండు లక్షలు ఉందా, మూడు లక్షలు ఉందా, ఐదు లక్షలు ఉందా తెలుసుకుందాం ఒకసారి. ఒకసారి మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఇవన్నీ కార్లే అండి, కస్టమర్ టు కస్టమర్ డీల్స్ ఉంటాయి ఇక్కడ. చూద్దాం ఒకసారి. అన్న welcome to Suranna T V అన్న, మీ పేరన్న?
నా పేరు రోషన్, మొహమ్మద్ రోషన్.
మహమ్మద్ రోషన్ అన్న, మిమ్మల్ని కొన్ని సూటిగా ప్రశ్న వేస్తున్నా. ఈ మధ్య trust car one two three బాగా వైరల్ అవుతుంది సోషల్ మీడియాలో, సామాజిక మాధ్యమాల్లో. నిజంగా ఇక్కడ కార్లు నమ్మచ్చా, లేకుంటే ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్న కార్లు మీరు అమ్ముతారా మీ స్వార్థం కొరకు?
అట్లా ఏముండదు అన్న, హండ్రెడ్ పర్సెంట్ నమ్మొచ్చు, హండ్రెడ్ పర్సెంట్ ట్రస్ట్ చేసి రావచ్చు. మీరు బండి మా దగ్గర కావాలంటే తీసుకొని మీరు మెకానిక్ చూపెట్టుకోవచ్చు, షోరూమ్ తీసుకొని చూపెట్టుకోవచ్చు.
అంతేనా? అంతేగాని మామూలుగా బాగా ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్న కార్లు మీరు సేల్ చేస్తానా?
అట్లా ఏముండదు అన్న,
అంతేనా? ఖచ్చితంగా అందరు కొనొచ్చా కారు ఇక్కడ?
అందరు కొనొచ్చు ఖచ్చితంగా.
ఖచ్చితంగా. ఒకసారి నేను అడుగుతా, వాళ్ళ ప్రైస్ చెప్తారా మరి? రెండు లక్షల లోపు ఏమేమి కారు ఒకసారి చూపించండి మిత్రులారా. రెండు లక్షల లోపు ఏమేమి కారు ఉన్నాయి? హైదరాబాద్లో ప్రతి ఒక్కరికి ఇల్లు కొనాలనే కల ఉంటుంది. ఈ మధ్య కార్లు కొనాలని కూడా కల ఉంది చాలామందికి. కార్లు కొనాలని చాలామంది ఉంటుంది, కానీ బడ్జెట్ బాగుంటుందని కొందరు కొనలేరు. చాలామంది వేరే వేరే ఎక్కడో జూబ్లీ హిల్స్లో, ఎక్కడో బంజారాహిల్స్లో, ఎక్కడో హైటెక్ సిటీలో ఆ చిన్న చిన్న కార్లకే లక్షలు లక్షలు పెట్టి కొనేసి మధ్యలో పసకైతారు. అట్లా కాకుండా ట్రస్ట్ కార్ని నమ్మండి, కొనండి అని చెప్పి చాలామంది చెప్పారు. అది నిజమో కాదో నేను కనుక్కున్నాను. ఆ యూట్యూబర్లకు కాల్ చేశాను, అడిగాను, నిజమే సూరన్న మీరు కూడా వెళ్ళి అడగండి అని చెప్పారు. అందుకే నేను రావడం జరిగింది. ఒకసారి మనం చూద్దాం రెండు లక్షల లోపు ఉన్న కార్లు ఏంటి అని మనం చూద్దాం. ఇవి ఎంతన్నా ఇవి ఎంతన్నా కార్లు?
ఇప్పుడు ఇప్పుడు కారు కొనాలని ఎంతమందికి అయితే కళ ఉందో ఆ కళ నిజంగా చేయనికే మేము ఇంటి ఇంటికి కారు ఉండాలని చెప్పి తీసుకొచ్చిన కాన్సెప్ట్ ఏంటంటే వాళ్ళు డౌన్ పేమెంట్ ఇరవై వేల రూపాయలు కూడా డౌన్ పేమెంట్ కట్టవచ్చు.
ఇరవై వేలకే
ఇరవై వేల రూపాయలు డౌన్ పేమెంట్ కట్టవచ్చు, యాభై వేల రూపాయలు డౌన్ పేమెంట్ కట్టవచ్చు. ఒకవేళ వాళ్ళ సివిల్ మంచిగా ఉందంటే జీరో డౌన్ పేమెంట్లో కూడా కారు ఇస్తాం మేము.
అంతే, మీరే మొత్తం లోన్ చేపిస్తారు, మీరే ఇస్తారు.
ఫుల్ లోన్ చేపించి కారు ఇస్తాం. అవును. ఇంకోటి ఏంటంటే మా దగ్గర యాక్సిడెంట్ వెహికల్ ఉండదు, మీటర్ ట్యాంపరింగ్ వెహికల్ ఉండదు, ఫ్లడ్ వెహికల్ ఉండదు, అన్ని ఓనర్ టు ఓనర్ వెహికల్ ఉంటుంది. మేము డైరెక్ట్ ఓనర్తో మాట్లాడిచ్చేసాం, కస్టమర్ టు కస్టమర్ డీల్ చేయించేసాం.
అంటే చాలామంది ఎట్లా చేస్తారంటే కస్టమర్లు ఒకరు ఉంటారు, ఓనర్లు వేరు ఉంటారు, మధ్యలో మీరు ఉంటారు.
అవును,
అట్లా డీల్ చేసి మోసపోతాం వాళ్ళు.
లేదు అట్లా ఏముండదు అన్న మా దగ్గర.
అట్లా ఏమి ఉండదుగా, కస్టమర్ టు కస్టమరే.
మా కస్టమర్ టు కస్టమర్ డీల్ ఉంటుంది. మా ఆఫీస్ డైలీ ఓపెన్ ఉంటుంది. మీరు మార్నింగ్ నైన్ థర్టీ నుంచి సాయంత్రం నైన్ ఓ క్లాక్ వరకు కూడా రావచ్చు. ఆఫీస్ మా ఓపెన్ ఉంటుంది, డైలీ ఉంటుంది, మీరు డైలీ రావచ్చు. సాటర్డే సండే కార్ మేళ తీసుకొచ్చే ఉద్దేశం ఏంటంటే మనం అది తక్కువ డౌన్ పేమెంట్లో అది తక్కువ రేట్లో బండ్లు అమ్మాలని. సాటర్డే సండే మా దగ్గర దాదాపు వన్ ఫిఫ్టీ నుంచి టూ హండ్రెడ్ వెహికల్ దాకా వస్తాయి. గ్రౌండ్ ఫుల్ అయిపోతుంది. ప్రతి సాటర్డే సండే ఇక్కడ మన దగ్గర పండగ వాతావరణం లాగా ఉంటుంది
మొత్తం జాబ్ మేళ లెక్క కార్ మేళ, అంతేనా?
కార్ మేళ. అవును. అయితే ఇలా ఎవడు మోసపోయే సమస్య ఉండదు.
ఓకే.
వాళ్ళు అడ్వాన్స్ ఇచ్చి లోన్కి వెళ్తారు. ఒకవేళ లోన్ కాకుంటే వాళ్ళ డబ్బులు వాళ్ళకి రిటర్న్ ఇచ్చేస్తాం లోన్ రాకుంటే. ఒకవేళ బండి మెకానిక్ చూసుకున్నాక బాగలేదు బండి అంటే కూడా అట్లా కూడా మనం రిటర్న్ కూడా చేసే ప్రయత్నం ఉన్నాయి.
మెకానిక్ వాళ్ళు తీస్తారు, వాళ్ళు చేస్తారా, మీరే మీ మెకానిక్ చూపిస్తారా?
వాళ్ళ మెకానికే, మా మెకానిక్ కాదు, వాళ్ళే తీసుకుపోయి వాళ్ళ మెకానిక్ కాడ చూపెట్టుకోవచ్చు, వాళ్ళ మెకానిక్ చూపెట్టుకోవచ్చు, షోరూమ్ తీసుకుపోయి చూపెట్టుకోవచ్చు.
అంతే, మొత్తం నచ్చితేనే కొనాలంటావు.
నచ్చితేనే కొనాలి హండ్రెడ్ పర్సెంట్, అలా అదేం లేదు.
కొను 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 బతిమాలితే ఆడరా, మొత్తం నచ్చితేనే కొనాలి.
అవును, నచ్చితేనే కొనాలి.
ఒకసారి అన్న ఒకసారి రెండు లక్షల రూపాయలు కారు చూపిస్తారా?
కాబట్టి ట్రస్ట్ కార్స్ ఛానల్ ఉంటుంది, trust cars Facebook, Instagram, YouTube మా ఛానల్ లైక్ చేయండి. మీకు ఎన్ని ఎన్ని బండ్లు ఉన్నాయి ఆ బండ్లు మేము పెడతా ఉంటాం, అప్డేట్ మీరు చూస్తూ ఉంటే మీరు చూసుకోవచ్చు. ఇప్పుడు చూడండి మొత్తం ఇంతమంది కస్టమర్స్ ఉన్నారు. అందరికీ ఎవరికి ఏ కార్ కావాలో ఆ కార్ వాళ్ళు తీసుకొని పోతారు, మెకానిక్ చూపెట్టి తీసుకుంటారు.
ఎవరైనా కారు అమ్మాలంటే ఇక్కడ పెట్టచ్చా?
ఎవరైనా కార్ అమ్మాలంటే కూడా తీసుకొచ్చి మన దగ్గర పెట్టండి. మనం కేవలం రెండే రెండు రోజుల్లో మీ కార్ అమ్మేద్దాం.
మిత్రులారా, రెండే రెండు రోజుల్లో మీ కారు కూడా అమ్మేస్తారట. ఇది వాళ్ళ గ్యారంటీ. లోన్ కనుక మీకు రాకపోతే కనుక మీ మీ డబ్బులు మీకు ఇస్తారు. లోన్ కనుక వస్తే కనుక ఖచ్చితంగా వాళ్ళు కారు ప్రొవైడ్ చేస్తారట. చాలా మంచి మంచి కారు ఉంటారు. ఒకసారి నేను చూ అడుగుతాను ఏ కార్ రేట్ ఎంత అనేది ఒకసారి అడుగుతాను. రెండు లక్షల లోపల ఉన్న కారు ఏంది, ఐదు లక్షల లోపల ఉన్న కారు ఏంది, మోడల్ ఏంది, అది పెట్రోలా డీజిలా, ఎంత నడిచింది అనేది మొత్తం వాళ్ళు క్లియర్ చాట్గా మీకు చూపిస్తారు. అది మీకు నచ్చితేనే కొనండి. ఒకసారి చూద్దామన్నా. రెండు లక్షల లోపు కారు ఒకసారి చూపించండి. ఇది ఏ కారు అన్న? ట్రస్ట్ మొత్తం ఇక్కడ మొత్తం పేజీలలో మీ పేరు ఉంటుంది అన్న, ట్రస్ట్ కార్స్ అని,
ట్రస్ట్ కార్సే ఉంటుంది.
అంతేనా? ఈ నెంబర్లు కలుస్తాయి కదా ఖచ్చితంగా.
కలుస్తాయి అన్న, హండ్రెడ్ పర్సెంట్ కలుస్తాయి.
ఇది ఎంతన్నా? ఇది ఏ మోడల్? టూ థౌసండ్ ట్వంటీ త్రీనా?
ఇది ట్వంటీ వన్ మోడల్ బండి, ట్యాక్స్ పేడ్ వెహికల్ ఇది. దీనికి మీరు కట్టాల్సిన డౌన్ పేమెంట్ కేవలం యాభై వేల రూపాయలు డౌన్ పేమెంట్ కడితే మనం మూడు లక్షల రూపాయలు లోన్ చేయించిస్తాం. ఈ బండి మనకు మూడు లక్షల యాభై వేలకి వస్తుంది.
మూడు లక్షల యాభై వేలే.
ఓకే, అంటే అంటే దీని నాకు డౌట్ ఏంటంటే ఇప్పుడు కొనే కొనేసిన తర్వాత ఏమన్నా చిన్న చిన్న రిపేర్లు ఉంటాయా?
ఇప్పుడు ఇదేంటంటే ట్యాక్స్ పేడ్ బండి కాబట్టి మనకు మంగళవారం జరగబోయే కార్ మేళలో బండి ఇది బుకింగ్ అయిపోయింది, కస్టమర్ లోన్కి వెళ్ళారు. మా దగ్గర ట్యాక్స్ పేడ్ వెహికల్ కూడా ఉంటాయి. కేవలం మంగళవారం ఒక్కరోజే రావాలా, ఆ మంగళవారం రోజే ట్యాక్స్ పేడ్ మేళా జరుగుతుంది. ఈ మిగతా అంత రోజు ఓన్ ప్లేట్ బండ్లే ఉంటాయి, అన్ని ఓన్ ప్లేట్ బండ్లే చూసుకోవాలా.
మిగతా రోజులు?
మంగళవారం రోజు కూడా ఆ రోజు కూడా ఇక్కడ మొత్తం జాతరలాగా ఉంటుంది. అందరు అమ్మేటోళ్ళు అందరూ ఓల్ ఓవర్ వాళ్ళు ఇక్కడ బండ్లు పెట్టరు వాళ్ళు, ఎందుకంటే ఈఎంఐ కట్టుకోవాలి కదా, ఓల్ ఓవర్ నడిపించుకుంటే వాళ్ళు ఈఎంఐ కట్టుకుంటారు కాబట్టి ఆ రోజు పెట్టరు.
అవును.
కేవలం ఒకటే ఒక రోజు తీసుకొచ్చి బండిలో పెడతారు. ఆ రోజు కొనేటోళ్ళు అమ్మేటోళ్ళు డైరెక్ట్ వాళ్ళు వాళ్ళు మాట్లాడుకుని తీసేసుకుంటారు. ఇప్పుడు మన సమస్యలు అయితే మనం ఆఫీస్ చార్జ్ తీసుకోవచ్చు.
ఇప్పుడు బండి కొన్న తర్వాత కస్టమర్లు ఇంకేమన్నా బండికైనా ఖర్చు పెట్టాల్సిన అవసరం ఉంటుందా?
వాళ్ళు తీసుకుపోయి ఖచ్చితంగా జనరల్ సర్వీసింగ్ చేయించుకోవాలా, ఇంజన్ ఆయిల్ కొత్తది మార్చుకోవాలా, మార్చి బండి నడిపించుకోవాలా.
ఎందుకు అడుగుతున్నా అంటే చాలామంది ఇట్లా కొని మోసపోతారు, అందుకే అడుగుతున్నా.
లే మన దగ్గర మోసం అంటూ ఉండదు. బండి మా దగ్గర అమ్మనికి రాగానే ఫస్ట్ టైం మేము బండి అన్ని చెక్ చేసి అన్ని విధాలు చూసుకొని బండి యాక్సిడెంట్ ఉందా లేదా, బండి కిలోమీటర్ ఎంత తిరిగింది, తర్వాత ఫ్లడ్ వెహికల్ ఏమైనా ఉందా, నీళ్ళలో మునిగిన బండి అయితే కాదు కదా అన్ని అన్ని విధాలు చెక్ చేసి బండి ఈడ పెడతాం. బండి అంతా మంచి ఉంటేనే లోన్ వస్తుంది.
అంతే.
బండి ఒకవేళ మంచి లేకుంటే లోన్ రాదు. కాబట్టి బండి అన్ని మంచిగా ఉంటే బండి ఈడ పెడతాం.
ఇది ఎన్ని సంవత్సరాలు మీరు చేస్తానన్న బిజినెస్?
ఇప్పుడు మాది ఏంటంటే అన్న పార్కింగ్ సెల్ ఆప్షన్ కాబట్టి మేము ఏదో అబద్ధం చెప్పి బండి అమ్మాలి అవసరం లేదు. ఇప్పుడు కస్టమర్ బండి ఈడ పెట్టిండు, అమ్మితే అమ్ముతాం, లేకుంటే లేదు వాళ్ళ బండి వాళ్ళు తీసుకెళ్తారు. ఏదో మనం కొని అమ్మే బండి అయితే దానికి ఇంకో ఏదో ఏదో చెప్పి అమ్మాలని కాదు.
అవును, లక్ష లక్షలు వసూలు చేస్తారు అట్లా మీడియేటర్స్, అట్లా మీరేం చేయరు.
అవును, అట్లా ఏముండదు.
ఇది ఎంత అన్న కార్? ఇది మొత్తం స్కో
ఇది స్కోడా కారు ఉంది. దీని రేట్ వచ్చేసి మూడు లక్షల ముప్పై ఐదు వేలకు ఉంది. రెండు వేల పదమూడు మోడల్ బండి. మీరు చూసుకుంటా పోతే ఇక్కడ అన్ని బండ్లు ఉంటాయి. అక్కడ ఉన్న బండ్లు అన్ని రెండు లక్షల బండ్లు ఉంటాయి. మీరు కావాల్సిన బండి అన్న రెండు లక్షల వరకు కారు కావాలంటే ఖచ్చితంగా మీరు చెప్తే మా వాళ్ళు ఫోటోస్ పంపిస్తారు.
ఇది స్కోడా కూడా చాలా ఫేమస్ మోడల్. ఎందుకు అంత తక్కువగా ఎందుకు అమ్ముతాను మరి?
మోడల్ ఇది రెండు వేల తక్కువ ఉంది కాబట్టి రెండు వేల పన్నెండు పదమూడు మోడల్ కాబట్టి ఆ రేట్ ఉంది.
అంతే.
మోడల్ బట్టి రేట్ ఉంటుంది. కాబట్టి ఇప్పుడు మీరు చూడాల్సింది చూడండి, రెండు లక్షల రూపాయల కారు ఉంది, లక్ష రూపాయల ఆల్టో కారు ఉన్నాయి, స్విఫ్ట్ కారు ఉన్నాయి రెండు లక్షల యాభైలకు, ఇట్లా అన్ని బండ్లు ఉంటాయి.
అవునా? ఇవన్నీ రెండు లక్షలేనా?
అవును
ఇవన్నీ కొంచెం రెండు లక్షల కంటే ఎక్కువ ఉన్న కార్ సెట్ ఉన్నాయి.
ఉన్నాయి, అక్కడ ఉన్నాయి.
Trust cars one twenty three అని ఇది ఒక మార్కెట్ ఉన్నాం. ప్రతి శనివారం ఇక్కడ కార్ మేళ జరుగుతుంది. జాబ్ మేళ అంటే కార్ మేళ ఉంటుంది ఇక్కడ. ప్లీజ్ welcome, అందరు రండి. ప్రతి సామాన్ కూడా ఇక్కడ కారు కొనుక్కోవచ్చు. కారు కొనాలంటే చాలామంది అంత డబ్బులు లేవనుకుంటారు, లక్ష లక్షలు అనుకుంటారు. ఇక్కడ సెవెంటీ ఫైవ్ థౌజండ్లో ముందు సెవెంటీ ఫైవ్ థౌజండ్ నుండి రెండు లక్షలు, మూడు లక్షలు, నాలుగు లక్షలు మోడల్ని పట్టేసి కార్లు ఉన్నాయి. ఇక్కడ డ్యామేజ్ కార్లు అంటే ఏముండవు. ఒకవేళ డ్యామేజ్ ఉంటే వీళ్ళు తీసుకోరు కూడా. చాలా మంచి మంచి కార్లు ఉంటాయి. ఆ డాక్టర్ల కార్లు కావచ్చు, నర్సుల కార్లు కావచ్చు, ఇంజనీర్ల కార్లు కావచ్చు, శాస్త్రవేత్తల కార్లు కావచ్చు, ఇలాంటి చాలా మంచి మంచి కార్లు ఉంటాయి. కాబట్టి ఇంతకుముందు ఇంకో వీడియోలో చెప్పాం మనం, ఫస్ట్ వీడియోలో అక్కడ ఏం చూపించాం, రెండు లక్షల లోపు కూడా కారు ఉండొచ్చని. కొంచెం ఇక్కడ మాట్లాడదాం. ఐదు లక్షల లోపల కారు ఉన్నాయి, లేటెస్ట్ మోడల్స్ కార్స్ ఉన్నాయి. కాబట్టి తీసుకోండి. మీరు కారు తీసుకుంటే వీళ్ళ కాన్సెప్ట్ ఏంటంటే ప్రతి ఇంటింటికి కూడా ఒక కారు ఉండాలి, కారు ఖచ్చితంగా ఉండాలని చెప్తాను. మొన్న ఒక వీడియో వైరల్ అయింది, ఇక్కడ ట్రాఫిక్ జామ్ అయితే కూడా పాపం తనే వెళ్ళేసి మొత్తం ట్రాఫిక్ క్లియర్ చేశాడు. తానే ఒక ఓనర్, ఓనర్ స్థాయిలో బయట వాళ్ళని చాలామంది పంపిస్తారు పని వాళ్ళని, కానీ తనే చేశాడు. అంత మాత్రమే కాకుండా తనకు వస్తున్న డబ్బులతోని దాదాపు ఫిఫ్టీ పర్సెంట్ సామాజిక సేవ కోసం తను ఖర్చు పెడుతున్నాడు. స్కూళ్ళల్లో నోటు బుక్కులు నో నోటు బుక్కులు కావచ్చు, బెడ్షీట్లు కావచ్చు, బ్లాంకెట్లు కావచ్చు, పెన్సిళ్ళు, రబ్బర్లు గవర్నమెంట్ స్కూళ్ళల్లో కావచ్చు, ఇలాంటి చాలామందికి ఆయన హెల్ప్ చేస్తాడు. ఒకవైపు సాయం చేస్తూనే మరోవైపు ట్రాఫిక్ కూడా లేకుండా చేస్తున్నాడు. వర్షాలు వస్తే కూడా వర్షం కూడా మొత్తం రోడ్ల దగ్గర నాళాలు పూడ్చి చేయడం అలాంటివి కూడా కార్యక్రమాలు చేస్తాడు. ఇది ఎందుకు మాట్లాడుతున్నా అంటే ఒక సామాజిక దృక్పథంతో అడుగులు వేస్తున్న వ్యక్తి కాబట్టి ఖచ్చితంగా మీరు ఒకసారి సందర్శించండి. మీకు నచ్చితేనే మీరు ఖచ్చితంగా కొనండి. కానీ వీళ్ళ కాన్సెప్ట్ ఏంటంటే ఇంటింటికి ఒక కారు ఉండాలనే కాన్సెప్ట్. రేపటి రోజు మీరు అందరు రండి. జాబ్ మేళా ఎట్లా, జాబ్ మేళా అంటున్నా సారీ, కారు మేళా. ఆ కారు మేళా ఎట్లా జరుగుతుంది, ఎవరెవరు వస్తారు, ఎందుకు ఇక్కడ కార్లు కూడా నాకు ఇష్టపడతారని మీకు తెలుస్తుంది. Direct customer to customer డీలే. కస్టమర్ ఒకరు, మధ్యలో ఓనర్ ఒకరు, మధ్యలో మీడియేటర్ ఒకరు, వాళ్ళ దగ్గర వీళ్ళు డబ్బులు తీసుకొని ఇట్లా మోసాలు చాలా జరుగుతున్నాయి బయట. అట్లా కాకుండా కస్టమర్ వస్తారు, మీరు వస్తారు, మీరు మీరు మాట్లాడుకోండి. దీంట్లో ఈయన కూడా పెద్ద లాభాలు ఆశించేది ఏమి ఉండదు. ఏదో కొంచెం ఐదు వేలు, రెండు వేలు, మూడు వేలు వస్తాయి. దాంతోనే ఆయన కుటుంబ జీవన విధానం గడుపుతుంది. కాబట్టి ఇది కూడా ఇక్కడ రెంట్లోనే నడిపిస్తాడు ఆయన. వాస్తవానికి ఈయన తలుచుకుంటే బయట ఏదైనా వేరే దగ్గర పని చేస్తే నెలకు రెండు మూడు లక్షలు వస్తాయి. కానీ అదేం కాకుండా కస్టమర్ బేస్డ్ ఇక్కడ వర్క్ చేస్తాడు. కాబట్టి ఒకసారి కనుక్కుందాం. అన్న ఇది ఎంత నా two thousand twenty three model?
Two thousand twenty three model బండి. దీని రేట్ వచ్చేసి ఆరు లక్షల యాభై వేలు రేట్ ఉంది. మనం ఓనర్తో మాట్లాడితే ఆరు ముప్పై వరకు రావచ్చు బండి ఇది. దీనికి మీరు డౌన్ పేమెంట్ కట్టాల్సింది కేవలం లక్ష రూపాయలు డౌన్ పేమెంట్ కడితే మనం ఐదు లక్షల ముప్పై రూపాయలు లోన్ చేయించిస్తాం.
అంతే, ఖచ్చితంగా లోన్ చేపిస్తారా?
హండ్రెడ్ పర్సెంట్ బ్యాంక్ లోన్ చేపిస్తాం, మేమే దగ్గర లోన్ చేపిస్తాం.
మీరే దగ్గర ఉండి చేపిస్తారు.
బ్యాంకులు కూడా ఇక్కడే ఉంటారు. ఎంబడి అప్పటికప్పుడు మీ పాన్ కార్డ్ ఆధార్ కార్డు చూసుకుంటారు, సివిల్ చెక్ చేసుకొని లోన్ చేసేస్తారు.
అంతే అన్న.
అయితే అయితే ఏంటంటే మనము చాలామంది కారు తక్కువ తక్కువ రేట్లు ఇచ్చి వాళ్ళకు అందరి దగ్గర కారు ఉండేటట్టు చేయాలని మనం తీసుకొచ్చిన కాన్సెప్ట్ ఇది.
చెప్పు.
ఏంటంటే వర్షాకాలంలో ముగ్గురు మూడు పిల్లల్ని ఎక్కించుకొని బండ్ల మీద పోతారు, బండ్లు ఇసుకిటే కింద పడతారు, వర్షంలో తడుస్తారు.
అవునవును
అట్లా కాకుండా కేవలం వాళ్ళు యాభై వేలు కారు తీసుకున్నా వర్షంలో తడిచిపోవడం తడవకుండా ఉంటారు. లక్ష రూపాయలు కారు తీసుకున్న ముగ్గురు పిల్లల్ని కార్లు ఎక్కించుకొని తిరగవచ్చు ఇట్లా.
అవునవును. ఏ బయట చాలా చూశాను.
ఎందుకంటే మనం కూడా ఏంటంటే డ్రైవర్గా పనిచేసి అన్ని కింద స్థాయికి వచ్చినాం కాబట్టి మనకు కూడా అందరికీ ఎట్లుంటుందో తెలుసు కాబట్టి మనం తీసుకొచ్చిన కార్ మీద కాన్సెప్ట్ అది.
కరెక్టే, చాలా చాలా పెద్ద పెద్ద చూశాను బంజారీస్లో, జూబ్లీహిల్స్లో. అంటే వాళ్ళ మీద తప్పనట్లేదు కానీ అక్కడ రేటు ఇక్కడ చాలా ఫరక్ ఉన్నాయి.
అవును
దీనికన్నా అక్కడ రెండు లక్షలు ఎక్కువ పెడతారు, మళ్ళీ ఇదే రేటుకి అమ్ముతారు వాళ్ళు.
అవును
మీరు ఇక్కడ రేటే తక్కువ పెట్టి ఇంకా తక్కువ అమ్ముతున్నారు.
అవును.
మంచి కాన్సెప్ట్ మిత్రులారా, మీరు ఖచ్చితంగా రండి, చూడండి. మీరే మెకానిక్ తీసుకురండి. వీళ్ళ మెకానిక్ అయితే అబద్ధం మాట్లాడచ్చు. మీరే మెకానిక్ తీసుకురండి, మీరే నడపండి, డ్రైవ్ చేయండి, చూడండి, మాట్లాడండి, ఎంత మైలేజ్ చూడండి, తర్వాతనే మీరు కొనుగోలు చేయండి. డైరెక్ట్ కస్టమర్ టు కస్టమర్ ఉంటుంది కాబట్టి మీరు నమ్మవచ్చు. ఈ ట్రస్ట్ కార్ పేరులోనే ఉంది ట్రస్ట్, మీరు నమ్మండి, దాదాపు పన్నెండు సంవత్సరాలు తను వ్యాపారం చేస్తాడు. ఇన్స్టాగ్రామ్లో కావచ్చు, ఫేస్బుక్లో, సామాజిక మాధ్యమాల్లో ఇవన్నీ చాలామంది మేళాలో ఉంటాను కాబట్టి ఇది నేను చూసి కూడా దగ్గర రావడం జరిగింది. కొంచెం సామాజిక దృక్పథంలో ఉన్న వ్యక్తులు ఇలాంటి బిజినెస్ చేస్తే వాళ్ళని ఎంకరేజ్ చేయడం నా యొక్క అలవాటు. దాదాపు చూశారు గతంలో ఎందరినో మందిని ఎందరో మందిని ఎంకరేజ్ చేశాను. ఎవరైనా అవినీతి చేస్తే వాళ్ళు కూడా ప్రశ్నించా, మంచి పనులు చేస్తే ఎంకరేజ్ చేస్తున్నా, సామాజిక సేవలు చేస్తాను కాబట్టి ఖచ్చితంగా ఇలాంటి ఒక కార్ మేళాలు కార్లు ఎన్నో పెట్టాడు కాబట్టి ఇవన్నీ రేట్లు మీకు దగ్గర ఉంటాయి. నేను చెప్పడం కంటే మీరు చూస్తే బెటర్. ఇక స్క్రీన్ మీద మీకు నంబర్ కనిపిస్తుంది, ఆ రెండు నంబర్లకు మీరు ఏదైనా నంబర్ కాల్ చేసుకోవచ్చు. ముందే చెప్పా location Nacharam E S I E S I hospital పక్కనే. ఎక్కడో నాచారం అంటే ఏదో పెద్ద దూరం మల్కాజ్గిరికే కాదు, hubsiguda మెట్రో స్టేషన్ పక్కనే గల్లీ ఉంటుంది. జస్ట్ మీకు వన్ కిలోమీటర్ దూరంలో ఉంటుంది. జస్ట్ వైజయంతి మూవీ థియేటర్ ఉంటుంది, ముందు రిలయన్స్ ఉంటుంది, దానికి ఆపోజిట్లోనే ఇది ఉంది ట్రస్ట్ కార్స్.
ఇంకోటి ఏంటంటే ఫోటోలు పంపిస్తే కాదు, మీరు వచ్చి బండి చూసుకోవాలా, నడిపించుకోవాలా, ట్రాల్ కొట్టుకోవాలా, మెకానిక్ చూపెట్టుకోవాలా.
అవునవును
డబ్బులు ఎవరికి ఊకే రాదు కాబట్టి మీరు మెకానిక్ చూపెట్టి షోరూమ్ తీసుకొని చూపెట్టి బండి తీసేసుకోండి.
అంతే అంతే. ఇది ఇది మిత్రులారా, ఈ కాన్సెప్ట్ బాగా గమనించండి. అందరూ ఏదో కార్లు తొందర తొందర సేల్ కావాలని ఏదో అబద్ధాలు చెప్తారు, అన్న నిజాలు చెప్తారు, అబద్ధాలు చెప్పకుండా మీరే రండి, మీరే చూడండి, మీ మెకానిక్ తీసుకోండి, షోరూమ్ తీసుకెళ్ళండి, మీకు నచ్చితేనే కొనుగోలు చేయమని చెప్పండి. మరి ఆలస్యం ఎందుకు, మీరు రండి, త్వరపడండి, కారు కొనుగోలు చేయమని చూస్తున్నా. రతన్ టాటా ఎట్లయితే సామాజిక దృక్పథంతో ఎదిగి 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 ఇప్పుడు లక్ష రూపాయలకి కారు ఇస్తున్నాడు తను. ఇంటికి కారు ఉండాలి, ఇంటికి ట్రస్ట్ కారు ఉండాలని చెప్పేసి ఒక కాన్సెప్ట్ అడుగులు వేస్తున్నాడు. కాబట్టి ఖచ్చితంగా మీ కలను నెరవేర్చుకోవడానికి ట్రస్ట్ కార్ సంస్థ మీకు అండగా ఉంటుంది. ఖచ్చితంగా కనిపిస్తున్న నెంబర్లకు కాల్ చేయండి, కారు కొనుగోలు చేయండి, కారుని మీ సొంతం చేసుకోండి. మంచిగా కుటుంబంలో పిల్ల పసి పిల్లలతో మీరు హాయిగా ఉండండి. మంచి కారు, ట్రస్టెడ్ కారు. నేను సూరన్న చెప్తున్నా. ఇంకా వీడియో చూసిన వాళ్ళు నా పేరు చెప్తే ఇంకో రెండు మూడు వేల రూపాయలు తక్కువ ఇస్తాడు. నా పేరు చెప్తే తక్కువ చేయండి కొంచెం, ఖచ్చితంగా తక్కువ ఇస్తాను నా పేరు చెప్తే ఖచ్చితంగా.
హండ్రెడ్ పర్సెంట్.
మరి సూరన్న వన్ టూ త్రీ అని చెప్పండి, సూరన్న వన్ టూ త్రీ అని చెప్తే ఇక్కడ trust car one two three మీకు రెండు మూడు వేల రూపాయలు తక్కువ ఇస్తారు.
మా మా సెంటర్లకు ఈ అన్నోళ్ళు చేస్తేనే మేము కొంచెం ముందుకు పోగలుగుతాము. కంపల్సరీ ఈ అన్నోళ్ళ సపోర్ట్ మాకు ఖచ్చితంగా కావాలి. ఇట్లా మంచి మంచి కార్యక్రమం మనం చేసుకుంటా పోదాం. ఇంకా మంచి మంచి బండ్లు తీసుకొచ్చి జనాలకు మనం బండ్లు ఇచ్చే ప్రయత్నం చేద్దాం. ఎవడైనా బండి అమ్మాలంటే కూడా ఆన్లైన్లో పెట్టి మోసపోకండి, తప్పకుండా తీసుకొచ్చి పెట్టండి. మనం కేవలం రెండే రెండు రోజుల కారు అమ్మేద్దాం. Welcome to trust cars. ఇప్పుడు మన సూరన్న వచ్చింది మన దగ్గర. సరే సూరన్న రెండు మాటలు మాట్లాడతారు. ఇప్పుడు మనం సూరన్నకు సన్మానం చేస్తున్నాం. అన్న ఏంటంటే ఇటువంటి ఎక్కడెక్కడ మన బీద వాళ్ళు ఎక్కడెక్కడ ఏం పని చేస్తున్నారు చూసి వాళ్ళకు సహకరించడానికి అన్న వస్తాడు. అన్న వచ్చిండు ఇప్పుడు మనకు చూడడానికి వచ్చిండు. ఒకసారి మాట్లాడదాం అన్నతో.
హాయ్ అన్న, వాస్తవానికి ట్రస్ట్ కారు ఇక్కడ చాలా మంది వీడియో తీశారు యూట్యూబ్లో, అవి చూసి ఇక్కడ రావడం జరిగింది. వాస్తవానికి ప్రతి ఇంటింటికి ఒక కారు ఉంటుంది. రతన్ టాటా ఆలోచన ఎట్లున్నదో అన్న ఆలోచన కూడా ఇంటింటికి కారు ఉండాలి, ప్రతి పేదవాడు కారు కొనుక్కోవాలనే ఆ కాన్సెప్ట్తో ఒక కారు మీద ఇక్కడ పెట్టింది కాబట్టి చూసి రావడం జరిగింది.
పేదవాళ్లకు పేదవాళ్ళు అండగా ఉంటారు. నేను కూడా పేదవాడిని, అన్న కూడా పేదవాడే. ఏదో లక్ష లక్షలు సంపాదించాలి కాదు కానీ customer to customer base business చేస్తాను కాబట్టి అన్నని చూద్దాం నిజమా కాదా తెలుసుకుందాం అని చెప్పేసి వీడియో వైరల్ చేయడం జరిగింది. అందుకే మిత్రులారా చెప్తున్నా, ప్రతి ఒక్కరు కూడా ఎక్కడెక్కడో దూరం కాకుండా పక్కనే ESI hopsital Nacharam దగ్గర రండి, కార్లు చూడండి, మీ మెకానిక్ని తీసుకు తీసుకురండి, కొనండి అని చెప్పడం జరిగింది. కాబట్టి చాలా మంది వస్తారు, కార్లు కొంటారు. ఇక్కడ పెద్ద మేళ జాతరలా జరుగుతుంది. రేపైతే శనివారం ఇంకా పెద్ద జాతరలా జరుగుతుంది. అన్న thank you very much అన్న, మంచిగా మీరు ఇట్లా ఇంకా బాగా ఎదగాలని నేను కోరుకుంటున్నాను
ఇక్కడ మన దగ్గర మంచి మంచి బండ్లు వస్తూ ఉంటుంది. మీరు నాచారం ట్రస్ట్ కార్స్ లొకేషన్ వేసుకోండి, లొకేషన్ దగ్గరకు వచ్చేయండి. ఇప్పుడు మనం అన్నకు సన్మానం చేస్తున్నాము.
అన్న. Thank you very much అన్న.
ఇట్లా మీరు మా గురించి చేస్తేనే, మనం అందరు కలిసి చేస్తేనే బండికి మనం ఇంటింటికి ఇవ్వగలుగుతాము. అందరు బండ్లు అమ్మాలన్నా కొనాలన్నా ఈ వీడియోలు చూసుకొని వస్తారు. వచ్చి వాళ్ళు బండి అమ్మాలంటే అమ్ముకోవచ్చు, కొనాలంటే కొనుక్కోవచ్చు.
ఇది బండ్లు తెప్పించే బస్సు వస్తుంది, బస్సు వచ్చింది కనపట్లే, బండ్లు తెప్పించు.
మనం చేసేది ఏంటంటే మనం చేసే కాన్సెప్ట్ అందరికి తెలవాలని మనం చేసే పని ఇదన్నా. ఇలా మోసం ఏముండదు. మీరు మెకానిక్ చూపెట్టుకోవచ్చు, షోరూమ్ తీసుకొని చూపెట్టుకొని బండి తీసుకోవచ్చు. మీ దగ్గర ఏదైనా కార్ అమ్మాలంటే తీసుకొచ్చి పెట్టండి. ఇంకోటి మనం డ్రైవర్ల గురించి తీసుకొచ్చిన కాన్సెప్ట్, ప్రతి మంగళవారం ట్యాక్స్ పేడ్ మేళ, అలా ట్యాక్స్ పేడ్ మేళలో ఏమైనా కంటిన్యూ ఫైనాన్స్ ఇస్తే కూడా తీసుకొని వాళ్ళ బండి నడిపించుకొని వాళ్ళ కుటుంబ కుటుంబం నడిపించుకోవచ్చు.
మిత్రులారా డిస్క్రిప్షన్లో కావచ్చు, స్క్రీన్ పైన మీ నంబర్ కనిపిస్తుంది, ఆ నంబర్లో మీకు కాల్ చేయండి. ఖచ్చితంగా మీకు ఇక్కడ వస్తే ఏదో కారణం వస్తుంది, ఖచ్చితంగా మీకు ఖచ్చితంగా ఏదో కారణం వస్తుంది, మీకు కార్తో వెళ్తారు. కస్టమర్ టు కస్టమర్ డీల్ కాబట్టి ఓనర్లు ఉండరు ఇక్కడ, కస్టమర్ కస్టమర్ వస్తారు. ఇక డైరెక్ట్ ఓనర్తోనే పరిచయం ఉంటుంది. కారు మీరు కొనుక్కోవచ్చు. డెబ్బై ఐదు వేల నుంచి రెండు మూడు లక్షల కార్లు ఉన్నాయి, మంచి కార్లు ఉన్నాయి, డీజిల్ కార్లు, గ్యాస్ కార్లు, అన్ని కార్లు ఉన్నాయి. మీరు కొనండి మిత్రులారా please.
Welcome to trust car Nacharam Hyderabad. మీరు లొకేషన్ వేసుకోండి, డైరెక్ట్ లొకేషన్ దగ్గరకు వస్తారు. ఇట్లనే మంచి మంచి పనులు అన్న చేస్తూ ఉంటాడు, మేము కూడా చేస్తాం, చూసుకోండి. ఏది? అవును, ఏ సెవెంటీన్ మోడల్.
ఫోర్ ఫిఫ్టీ కదా పేపర్ పేపర్ పెట్టి
అవును, ఫోర్ ఫిఫ్టీ.
ఇక్కడ చాలా మంది కస్టమర్లు వస్తున్నారు చూడండి మిత్రులారా, చాలా మంచి మంచి కార్స్ ఉన్నాయి.
हाँ भाई,
स्विफ्ट लगी सो है, स्विफ्ट पहले नहीं थोड़ा गैप दिख रहा
हाँ है ओरिजिनल है भाई। नहीं ओरिजिनल तुम देखो गाड़ी, आप बता लो, मैकेनिक को बता लो, शोरूम में बता लो।
మెకానిక్ తీసుకో రౌండ్ బి కొట్టమను అన్న, నేను మాట్లాడే కొడతా.
हाँ
एम एस बिरयानी
हाँ, ఏ బండి చూసినావునా?
ఇక్కడ నంబర్స్ కూడా ఉంటాయి ట్రస్ట్ కార్స్ అని.
ఏ బండి చూసినావునా?
ఎల్లుండి వస్తాను, ఎల్లుండి వచ్చి ఫుల్ ఫ్లెడ్జ్గా ఉంటాను, డ్యూటీలో ఉండి జస్ట్ చూద్దామని వచ్చాను వీడియో.
సరే సరే, వచ్చే వచ్చి వచ్చి
ఇది రిలయన్స్ కనిపిస్తుంది, రిలయన్స్ Opposite Reliance ఉంటుంది మార్ట్.
ये बानाटा क्या मालूम है, उठा के ऐसा फेंक देता ना. अबे बानाटा उठा के फेंक देता ऐसा होता.
రిలయన్స్ మార్ట్గా కార్ జాబ్ మేళ రేపు ఉంటుంది, ఖచ్చితంగా మీరు రండి, కొనుగోలు చేయండి.
हाँ, पर मैकेनिक को बता ली गाड़ी.
भाई अपन क्या है, देखो मैकेनिक को बता लेंगे, शोरूम में बता लेंगे, ओरिजिनल गाड़ी है। देखो
हाँ, यहाँ की बात नहीं कर रहा हूँ, वहाँ का कर रहा हूँ। वो तो देख लिया मैं पहले, ये चीज़ ही पहले देखा।
చాలా మంది కస్టమర్స్ తెలుసా, చాలా మంది మార్కెట్లో అందరు వస్తారు.
मेन अपने क्या मालूम है, पिల్లర్ अपना देख लेना, पैर टूटा కాలు ఇరిగిందా చేయి ఇరిగిందా అది చూసుకోవాలి అంతే.
बस नहीं थोड़ा वो भी देख रहा हूँ मैं।
ఈ చిన్న చిన్న ఎక్కడికి తగులుతూ ఉంటాయి అన్న. మెయిన్ देखो दो अपना है, मेन दो अपना मेन फाउंडेशन, ये हाँ पिलर है, ये देख लेना, ये क्या है, ये ये लगते रहता कॉमन है सिटी में ऐसा, तो ये देख लेना मेन।
पिलर देख लिया, ముందే పిల్లరే చూసిన చూసిన
तुम गाड़ी मैकेनिक को बता लो भैया, लेके शोरूम में बता लो। ये छोटे छोटे देखो, ये दिख रहा, ये देखो ये इंजूस क्या होता, लोग उठा के धल में डालते ना, बेंड हो गए तो यहाँ तो भी उड़ जाता, वहाँ तो भी उड़ जाता ऐसा।
ट्रैक है तो उन लोग को जो सर्विस कितना हुआ पूरा।
ఏ రైలు ఇట్లా చేసుకుంటే అయిపోతాను రెడీ కూడా అన్న. మనం బ్రోలో తీసుకొచ్చిన కాన్సెప్ట్ మంగళవారం కార్మేళ ట్యాక్స్.
चार का होता इस पे।
బ్యాక్ సైడ్ వెనకాల ఇంటికాకును ఆ ఫ్యాన్కి ఇంకే ఇగో ఇదే గ్యాప్ ఒకటి.
ఏ ఛానల్ అన్న?